Shri గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. వందే గురు పదద్వంద్వం అవాంగ్మానసగోచరం రక్తశుక్ల ప్రభామిశ్రం అతర్క్యం త్రైపురమహ. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. శంఖచక్ర మహాముద్రా పుస్తకాఢ్యం చతుర్భుజం సంపూర్ణచంద్ర సంకాశం హయగ్రీవ ఉపాస్మహే. నితయే సర్వవిద్యానాం విషజే భవరోగిరాం గురవే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. ఓం సర్వచైతన్య రూపాంత మాధ్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యాన ప్రచోదయాత్. నమో గురుభ్యో గురుపాదుకేభ్యో నమ పరేభ్య పరపాదుకాభ్యః ఆచార్య సిద్ధేశ్వర పాదుకాభ్యో నమోస్తు దేవి మణిపాదుకాభ్యః. శుద్ధస్ఫటిక సంకాశం సచ్చిదానంద విగ్రహం దాతారం సర్వకామానాం కామేప కామేశ్వర ఉపాస్మహే. నారాయణ సమారంభం వ్యాసశంకర మధ్యం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశర్షిభ్యో నమో గురుభ్యః. సర్వోపలపరహిత ప్రజ్ఞానకర ప్రత్యకర్తు బ్రహ్మైవాహమస్మి సోహమస్మి బ్రహ్మాహమస్మి. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. విఘ్నధ్వాంత దివాకరం దశభుజం విఘ్నేశమిష్టార్థదం వామోర్సుత వల్లభం సులతోద్యభూషణాలంకృతం. గురువు లేని విద్య గుడ్డిది, అర్థం లేని చదువు వ్యర్థం. ఈరోజు మనం ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఏంటి అంటే ఉచ్చిష్ట గణపతి ఆ యొక్క మంత్రానికి ప్రయోగం అది ఎలా ఉంటుంది ఏమిటి అనేది తెలుసుకుందాం. చాలా అద్భుతంగా ఉంటుంది ప్రయోగం. మనకి శాస్త్రంలో ఏమి రాసి ఉంది ఏంటి అనేది చూసుకుంటే, స్వాంగుష్ట ప్రతిమాం కృత్వా కపినా సితభానున గణేశ ప్రతిమాం రమ్యాముత్త లక్షణ లక్షితాం ప్రతిష్టాపి విధానేన మధునా స్నాపయేచ్ఛతాం ఆరభ్య కృష్ణభూతాది యావత్ శుక్లా చతుర్దశి సగుణం పాయసం తస్మై నివేద్య ప్రజపేన్మనుం సహస్రం ప్రత్యహం తావత్ జుగుయాత్ సఘృతైస్థలైః గణేశోహమితి ధ్యాయన్నుచ్చిష్టో నావృతో రహ పక్షాద్రాజ్యమాప్నోతి నృపజో న్యోపి వానరః. తర్వాత మనకి నెక్స్ట్ అత కులాల వల్మీక మృత్తికాదీనా కృత ప్రతిమా రాజ్యాది దాత్రీ భవతి. కులాల మృత్స్నా ప్రతిమా పూజితైం సురాజ్యద వల్మీక మృత్కతాలాభ మేవ మిష్టాన్ ప్రయచ్చతి. గౌడీ సౌభాగ్యదాసైవం లావణీ క్షోభయే ధరీన్ నిమ్మజా నాశయే శత్రూన్ ప్రతిమైవం సమర్చిత. మద్భక్తైర్హోమతో లాజైర్ వసయే దఖిలం జగతు.
సుప్తోది శయ్యముచ్చిష్టో జపం శత్రూన్ వశం నయేత్ కటు తైలాన్వితై రాజీ పుష్పైర్ విద్వేషయే ధరీన్ ధ్యూతే వివాదే సమరే జప్తోయం జయమావహేత్ కుబేరోస్య మనోజ్జాపా నిధీనాం స్వామితామియాత్ స్వామితామియాత్ లేభాతే రాజ్యమనరిం వానరేశ విభీషణౌ రక్తవస్త్రాంగ రాగాఢ్య స్థామూలం నిస్యజపేత్ యద్వా నివేదితం తస్మై మోదకం భక్షయేం జపేత్ పిసితం వా ఫలం వాపి తేన తేన బలిం హరేత్. ఇదండి మనకి శాస్త్రంలో చెప్పింది. ఏంటి దీన్ని ఏంటండి ఇంత చెప్పారు చెప్తా. అద కులాల వల్మీక మృత్తికాధీనం కృత ప్రతిమ రాజ్యాది దాత్రి అవుతుంది. అంటే ఏమన్నాడంటే కుమ్మరివాడిచే చేయబడిన శుద్ధమైన మట్టి, వల్మీకము అంటే పుట్టమన్ను, ఈ మొదలైన వాటితో తయారు చేయబడిన విగ్రహం ఏంటంట, అటువంటి విగ్రహాన్ని పూజించడం వల్ల రాజ్యాధికారము, అధికారం, పదవి వంటి గొప్పవి కలుగుతాయి. అలాగే మంత్రసాధనలో ఒక విగ్రహం దేంతో చేయబడింది అనే దాన్ని బట్టి ఫలితం నిర్ణయిస్తారు. అంటే బంగారమా, వెండి, రాగ, ఇత్తడ అని రకరకాల వాటికి రకరకాల ఫలితాలు ఉంటాయి. అలాగే ఇక్కడ కుమ్మరివాని మట్టి అంటే ఇది శ్రమకు, సృజనాత్మకతకు సంకేతం. దీనితో చేసిన విగ్రహం కార్యసిద్ధిని మనకి ఇస్తుంది. తర్వాత వల్మీక అంటే పుట్టమన్ను, ఇది చాలా పవిత్రం, ఇది లక్ష్మీ స్వరూపం, ఎందుకంటే భూదేవి శక్తి. దీనితో చేసిన ప్రతిమకు పూజ చేస్తే ఐశ్వర్యం, రాజభోగాలు కలుగుతాయి. సో కాబట్టి ఈ ఇటువంటి మట్టులతో చేసిన విగ్రహాన్ని ప్రతిష్ఠించి పైన పేర్కొన్నటువంటి, అంటే రేపు చెప్తాను వీడియోలో, ఆ మంత్రానికి అక్షర లక్షల జపం చేసుకుని, అక్షర లక్షల జపం చేసి, అక్షర లక్షలంటే ఏంటి చెప్తా అది కూడా. ఉదాహరణ నమశివాయ అని ఒక మంత్రం ఉందండి. నమశివాయ అంటే ఐదు, ఒక్కో మంత్రానికి లక్ష, అంటే నా అంటే ఒక లక్ష, మా లక్ష అంటే నమశివాయ ఐదు లక్షలు జపం, అది లెక్క. ఓం నమో నారాయణాయ ఎనిమిది ఉన్నాయి అంటే అక్షర లక్ష, ఎనిమిది ఇంటూ లక్ష ఎనిమిది లక్షలు జపం, అది అక్షర లక్షలు జపం అంటే. లేదా రుక్పారాయణ చేస్తే ఆ సాధకుడికి సమాజంలో అత్యున్నత గౌరవం, పదవి లభిస్తాయి. ఇక పార్థివ పూజ, మట్టితో విగ్రహాన్ని చేసి పూజించడం పార్థివ పూజ అంటారు. అంటే మట్టితో చేయాలి. పార్థివలింగ పూజ అంటే ఏంటి? మనకి మట్టితో లింగం చేసేయటం. ఇది కలియుగంలో త్వరగా ఫలితాన్ని ఇచ్చే మార్గం. ఇక మరి ఏం చేయాలండి? దానికి సంబంధించి ఆ కార్యక్రమం పూర్తయిన తర్వాత, జప పూర్తయిన తర్వాత, లేదా పూజ పోయిన తర్వాత మట్టి విగ్రహాన్ని పవిత్ర జలాలలో అంటే నదిలో కానీ సముద్రంలో కానీ నిమజ్జనం చేయాలి. ఇది విషయం. సరే, ఇప్పుడు ప్రయోగంలో మనకు వస్తే వన్ బై వన్ చెప్పుకుంటూ వెళ్తాను. సాధకుడు తన అంగుష్ట ప్రమాణముతో, అంటే బొటనవేలు, ఎవరి బొటనవేలు వాళ్ళు, కపి అంటే ఏంటి, ఎరుపు అంటే రక్తచందనం, ఎర్రచందనం, లేక సితభాను, సిత అంటే తెలుగు, భాను అంటే అంటే అర్కవృక్షం, శ్వేతార్కము తెల్ల జిల్లేడు అంటే ఎర్రచందనం కానీ లేదా తెల్ల జిల్లేడుతో ఉచ్చిష్ట గణపతి ప్రతిమను తయారు చేసుకోవాలి. అలా మంచి చూపులు కలిగినటువంటి సలక్షణమైన ఆ ప్రతిమకి విధిపూర్వకంగా ప్రాణప్రతిష్ఠ చేసి మధువుతో తేనెతో స్నానం చేయించాలి. ఇది చేసుకుని జపం చేయాలి. కృష్ణపక్షములో చతుర్దశి అంటే అమావాస్య ముందు రోజు మాస శివరాత్రి రోజు నుండి శుక్లపక్షములోని చతుర్దశి అంటే పౌర్ణమి ముందు రోజు వరకు గుడముతో అంటే బెల్లముతో కూడిన పాయసము పాయసం నైవేద్యంగా పెడుతూ మంత్రజపం చెయ్యాలి. ఈ ప్రక్రియ ప్రతిదినము ఏకాంతములో ఉచ్చిష్ట ముఖముతో మరి వస్త్రములు లేకుండా అంటే దిగంబరముగా నేను గణేశుడను అనే భావనతో చెయ్యాలి. అహం గణేశం అనే భావనతో. నెయ్యి మరియు తిలలు, ఇక్కడ నెయ్యి మరియు తిలలతో ప్రతిరోజు ఒక వెయ్యి ఆహుతులు ఇస్తే ఈ ప్రయోగం యొక్క ప్రభావం వలన పదిహేను రోజులలో అంటే పక్షం రోజుల సాధకుడు లేదా ఏదైనా ఒక రాజవంశంలో జన్మించిన వానికి రాజ్యాధికారం చేతికి వస్తుంది. ఇక్కడ రాజ్యం అంటే ఈ రోజుల్లో రాజులు లేరు, గుర్రాలు లేవు, అంటే ఒక పదవి, ఒక మంచి పదవి చేపడతాడు. అదే కదా చెప్పింది ఇవాళ ఉచ్చిష్ట గణపతి సాధనం వలన ఒక వ్యక్తి ప్రధానం ఎలా అయ్యాడనేది అది అనమాట. తర్వాత కుమ్మరివాని చక్రం నుండి తీసిన మట్టితో గణేశుడి యొక్క ప్రతిమను చేసి దానికి పూజ చేసి హోమం చేసినట్లయితే, చూడండి, ఇది కుమ్మరివాని చక్రం నుండి తీసిన మట్టితో చేసిన గణేశ ప్రతిమ చేసి హోమం చేయాలంటే ఇది తీసుకెళ్ళి హోమంలో పడేయటం కాదు, ఆడికి అక్కడ హో పూజ చేసి ఆ పక్కన పెట్టుకోవాలి. రాజ్యాధికారం అంటే మంచి ఉద్యోగం, ఉన్నత పదవి, నానా విధములైన సంపద, ఉద్యోగము, పదోన్నతి, వ్యాపార వృద్ధి, జీవనానికి లోటు ఉండదు, ధనవృద్ధి కలుగుతాయి. పుట్టమనుతో చేసినటువంటి ప్రతిమకి అంటే విగ్రహానికి విధిపూర్వకంగా పూజ మరియు హోమం చేసినట్లయితే కోరుకున్న కోరిక సిద్ధిస్తుంది, అన్నిటా విజయం చేకూరుతుంది. ఇక గుడము అంటే బెల్లముతో చేసినటువంటి ప్రతిమకి విధిపూర్వకంగా పూజ హోమం చేసినట్లయితే సౌభాగ్యము అంటే మంచి సంపద వస్తుంది. లవణంతో చేసిన ప్రతిమకి అంటే ఉప్పు చేసిన ప్రతిమ విధిపూర్వకంగా పూజ చేసి హోమం చేసినట్లయితే శత్రువులకు క్షోభ కలిగిస్తుంది. అది శత్రువులు బాధ పెడుతూ ఉంటే వాళ్ళకి బాధ కలిగేది చేస్తుంది.
వేప చెట్టు కర్రతో ప్రతిమను చేసి దానికి విధిపూర్వకంగా పూజా హోమము చేసినట్లయితే ఆ శత్రువులోకి నశిస్తారు. అలాగే మధువు అంటే తేనె, శర్కర పంచదార, ఘృతము ఆవు నెయ్యి, లాజలు అంటే వరిపేలాలు కలిపి హోమము చేసినట్లయితే మొత్తం జగత్తుని తన వశములోనికి తెచ్చుకుంటాడు. లక్ష్మీగణపతి హోమం చేసేప్పుడు మనం చూస్తూ ఉంటాం. అలాగే మంచం మీద పడుకుని ఉచ్చిష్టావస్థలో కనుక చేస్తే, అంటే ఎంగిలి అవస్థలో చేస్తే మంచం మీద పడుకుని శత్రువులు వశమవుతారు. అలాగే కటు తైలములో అంటే తెల్ల ఆవాలలో ముంచినటువంటి జాజి పువ్వులతో కనుక హోమం చేస్తే శత్రువుల మధ్య విద్వేషం జరుగుతుంది. ఇది మన శతచండీ యాగంలో రాత్రుల పూట ప్రతిరోజు ఒక్కొక్క తాంత్రిక హోమం చేయటం అనేది జరిగింది. అప్పుడు ఆవ నూనె వాడటం అనేది జరిగింది. అప్పుడు ఆ హోమగుండం వేరు, దీనికి కట్టిన హోమగుండం వేరు. ఇక తర్వాత పేకాట, వివాదము, యుద్ధము ఇటువంటి సమయంలో ఈ మంత్ర ప్రయోగం చేసినట్లయితే జయప్రదం అవుతుంది. పేకాట, వివాదం, యుద్ధం. యుద్ధం అంటే ఇక్కడ వెళ్ళి మనకే యుద్ధరంగాలు లేవు. అంటే ఏదైనా పరీక్షలు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్, ఏదైనా కోర్టు వ్యవహారాలు ఇటువంటివి అనమాట. రాత్రి సమయంలో ఎర్రని వస్త్రాలు ధరించి ఎర్ర చందనం ఒంటికి పూసుకుని నోట్లో తాంబూలం వేసుకుని ఈ మంత్రజపం చెయ్యాలి. లేదా గణపతికి నివేదన చేసిన మోదకాలు ఆరగిస్తూ ఈ మంత్రజపం చెయ్యాలి. లేదా మాంసము లేదా ఇతర ఫలాలు ఏదైనా ఒకటి బలి ఇవ్వాల్సి ఉంటుంది. గుర్తుంచుకోండి, ఇక్కడ గణపతి నివేదన చేసిన మోదకాలు ఆరగిస్తూ మంత్రజపం చెయ్యాలి. అలాగే ఆయనకి మాంసము మాంసము లేదా ఫలాలు లేదా ఏదైనా ఒకటి బలి ఇవ్వాల్సి ఉంటుంది. కృష్ణపక్షంలో అష్టమి నుండి కరెక్ట్గా మళ్ళీ ఇక్కడ చూడండి, కృష్ణపక్ష అష్టమి నుండి చతుర్దశి వరకు మనకి చండీలో వస్తుంది. ఓకే, ప్రతిదినము ఎనిమిది వేల ఐదు వందలు అంటే ఏడు రోజులు ఎంతైంది? యాభై తొమ్మిది వేల ఐదు వందల సంఖ్య జపం చెయ్యాలి. అందులో దశాంశము అంటే ఎంత? ఎనిమిది వందల యాభై అంటే ఎనిమిది వేల ఐదు వందలే. కానీ వాస్తవంగా యాభై తొమ్మిది వేల ఐదు వందలలోంచి కాదు, ఇక్కడ ఎనిమిది వేల శాస్త్రంలో ఇచ్చింది చెప్తున్నాను నేను, ఎనిమిది వందల యాభై, అందులో దశాంశం తర్పణ. ఇలా చేస్తే ఈ మంత్రం సిద్ధి కలుగుతుంది. అంతేకాదు ధనం, ధాన్యం, పుత్రులు, పౌత్రులు, సౌభాగ్యం, ఖ్యాతి చేకూరుతాయి. తర్వాత ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. ఎనిమిది వందల యాభై ఎందుకన్నారంటే చాలా కీలకం ఇక్కడ. ఇంకా గణపతికి చతురావృత్తి తర్పణం అనేది ఒకటి ఇస్తారు. చతురావృత్తి తర్పణం అంటే నాలుగు అంటే జపం కూడా ఎంత చేస్తారు, నాలుగు లక్షల నలభై నాలుగు నాలుగు వందల నలభై నాలుగు జపం చేస్తారు. దాంట్లో నాలుగు వందల నలభై నాలుగు తర్పణాలు ఇస్తారు. ఇప్పుడు మనకి ఎనిమిది ఐదు ఎంత అయింది అక్కడ మనకి పదమూడు అయింది. మూడు ప్లస్ ఒకటి ఎంత అయింది, నాలుగు. అది లెక్క అక్కడ అసలు సంఖ్య అది. ఆయనకి అంకె నాలుగు అయింది. ఇక శుభముహూర్తంలో వేప చెట్టు కర్రతో గణపతి మూర్తిని చెయ్యాలి. తర్వాత దానికి ప్రాణప్రతిష్ఠ చేసి ఆ మూర్తి ఎదురుగా కూర్చుని జపం చెయ్యాలి. చేసేప్పుడు ఏం చేయాలి, ఎవరినైతే మనసులో ఊహించుకుని జపం చేస్తారో ఆ వ్యక్తి ఖచ్చితంగా ఆ సాధకుడికి వశమవుతాడు. తర్వాత నదిలోని నీళ్లు ఇరవై ఏడు సార్లు ఈ మంత్రంతో అభిమంత్రించి ముఖం కడుక్కుని అధికారుల వద్దకు వెళ్ళినట్టయితే ఆ సాధకుడు ఆ మంత్రం చదివి ఏ అధికారి వైపు చూస్తాడో ఆ అధికారి ఇతను వశమవుతాడు. లేదా ఎవడైతే ఇతన్ని చూస్తారో తత్కాలమే అప్పుడప్పుడే వాళ్ళు ఆ సాధకుడికి వశమవుతారు. పై అధికారులే కాకుండా కింద స్థాయి ఉద్యోగులు కూడా ఆ సాధకునికి వశం కావాలంటే మూల మంత్రముతో నాలుగు వేల నల్లమెత్త పుష్పాలు స్వామికి సమర్పించాలి. చూశారు ఇక్కడ అంకె నాలుగు. ఇక్కడ కోరుకున్న స్త్రీ లభించాలి అంటే ఆ స్త్రీ యొక్క ఎడమకాల క్రింది మట్టి తెచ్చి గణేశుడి ప్రతిమ కింద ఉంచాలి. ఆ స్త్రీని ధ్యానము చేసి పన్నెండు వేల సంఖ్య మూలమంత్ర జపం చెయ్యాలి. ఆ స్త్రీ ఎంత దూరంలో ఉన్నా ఈ సాధకుడి కోసం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. తర్వాత తెల్ల మందారం చెట్టు కర్ర లేదా వేప చెట్టు కర్రతో గణేశుడు ప్రతిమ చేసి దానికి ప్రాణప్రతిష్ఠ చేసి చతుర్థి తిథి నాడు రాత్రి సమయంలో ఎర్ర చందనము మరియు ఎర్ర ముద్ద గన్నేరు పుష్పాలతో పూజ చెయ్యాలి. కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. తెల్ల మందార చెట్టు కర్ర లేదా వేప చెట్టు కర్రతో చేసి దానికి ప్రాణప్రతిష్ఠ చేసి చతుర్థి తిథి నాడు రాత్రి సమయంలో, ఈ చతుర్థి శుక్లపక్షము కన్నా కూడా కృష్ణపక్షం తీసుకుని అంటే సంకటహర చతుర్థి అంటారు. పౌర్ణమి వెళ్ళిన తర్వాత నాలుగో రోజు వచ్చేది, అప్పుడైతే ఇంకా విశేషమైన ఫలితం ఉంటుంది. రాత్రి సమయంలో ఎర్ర చందనము మరియు ఎర్ర ముద్ద గన్నేరు పుష్పాలతో పూజ చేయాలి. ఇక్కడ చెప్పవలసిన సంఖ్య ఇదేంటంటే సంకటహర చతుర్థి నాడు గణపతి హోమం చెయ్యాలి అంటే ఉదయం నుంచి ఉపవాసం ఉండాలి.
అంతేగాని ఉదయాన్నే హోమం చేసేసి ఉదయాన్నే పూజ చేయకూడదు. ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం పూట ఆ స్వామికి మోదకాలతో హోమం కనుక చేస్తే, ఇది అనుభవంలో చెప్తున్నా, మూడు నెలలు మూడు నెలలు ఖచ్చితంగా అలా చేస్తే, ఏది సంకటహర చతుర్థి నాడు సంకటములన్నీ అంటే ఎటువంటి క్లిష్టమైన పనైనా ఖచ్చితంగా అవి తీరుతుంది. ఇది ఖచ్చితం. నెక్స్ట్, ఆ తర్వాత వెయ్యి సంఖ్య మూలమంత్ర జపం చెయ్యాలి. ఆ రాత్రి పూటే ఆ ప్రతిమని నది ఒడ్డున వదిలేయాలి. గణపతి స్వప్నంలో కనిపించి ఆ సాధకుడు కోరుకున్న పని అయ్యే మార్గం చెప్తాడు. ఓకే, వేపకర్ర సమిధలతో ఆవ నూనెతో వెయ్యి సంఖ్య మూలమంత్ర హోమం చేసినట్లయితే శత్రు ఉచ్చాటన అవుతాడు. ఇక్కడ ఒకటే గ్రహించాలి, ఇక్కడ మనకి షట్కర్మలు ఉన్నాయి. దీంట్లో వశీకరణములు ఇటువంటివన్నీ కూడా ఆవునెయ్యి అయితే శత్రువుని ఉచ్చాటనం కానీ మారణం కానీ ఇటువంటి అయితే ఆవ నూనె వాడాలి. ఇది గుర్తుంచుకోవాలి. కర్రలు కూడా అందుకని అంటారు హోమాల్లో మనకి సాత్విక, రాజస, తామస ఈ ద్రవ్యాల్లో కూడా అలాగే ఉంటాయి. తామసము, రాజసము, సాత్వికం. ఇప్పుడు ఈ వేపకర్ర దీనికి కాబట్టి ఇది చేదుకు ఆ చేదు ఆవు నూనె. అట్లాగే వజ్రీ సమిధలతో కనుక హోమం చేస్తే ఆ శత్రువు యమపురికి వెళతాడు. వజ్రి అంటే ఇక్కడ ఇచ్చాను. యుఫోర్బియా యాంటిక్వారం అంటే బొంత జముడు, బొమ్మ జముడు అంటారు. అది వజ్రి అంటే. ఓకే, తర్వాత మీకు నెట్లో కనుక చూసుకుంటే వజ్రి అంటే అది ఎలా చూపిస్తుందంటే మీకు మోదుగు పువ్వు చూపించినట్టుగా రాజస్థాన్లో వేసవకాలంలో పూసే పువ్వు చూపిస్తుంది. తప్పు, అది కాదు. ఇక్కడ ఇది బొంత జముడు. ఎందుకు ఇక్కడ అబ్జర్వ్ చేయాలి, ముళ్ళు ఉంటాయి దానికి బొంత జముడు. ఇప్పుడు ప్రత్యంగిర హోమం చేసేటప్పుడు మనం ఏం చేస్తాము, బ్రహ్మదండి అని వాడతాం శత్రువుని లేపేటాకి. ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది, స్పైక్స్. కరోనాకి వైరస్ చూపించాడు చూసారా మనకి స్పైక్స్ అలా ఉంటుంది, గుచ్చుకుపోతాయి, నూగు ఉంటుంది దానికంతా. పోలిన్ పోలిన్ అంటే ఇది ఉంటుంది, అది ముక్కులోకి వెళ్ళిందంటే ఎలర్జీ మళ్ళీ అది. సో అదనమాట. హయము లేదా కోతి ఎముక మీద కూర్చుని జపము చేసి, హయము అంటే గుర్రం చేసి ఆ ఎముకని ఎవరింట్లో పారవేస్తే ఆ ఇంట్లో ఉచ్చాటనం జరుగుతుంది. ఇది అర్థం చేసుకోవాలి. ఉచ్చాటనం అంటే ఊరు వదిలి వెళ్ళిపోవటం, లేచిపోవటం కాదు అది. మనుషుని ఎముక మీద కూర్చుని జపము చేసి ఆ ఎముకని స్త్రీ యొక్క గృహంలో పారవేస్తే ఆ స్త్రీ అతనికి వశమవుతుంది. కొమ్మరివాని చక్రములోని మట్టి స్త్రీ యొక్క ఎడమకాలి కింద మట్టితో కలిపి, కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి, కొమ్మరివాని చక్రంలోని మట్టి స్త్రీ యొక్క ఎడమకాలి కింద మట్టితో కలిపి గణపమూర్తిని చేసి ఆ మూర్తి హృదయం మీద సాధకునికి కావలసిన స్త్రీ యొక్క పేరు రాయాలి. ఆ తర్వాత మూలమంత్ర జపం చెయ్యాలి. ఆ తరువాత వేపకర్రతో కలిపి భూమిలో పాతి పెట్టాలి. అప్పుడు ఆ స్త్రీకి పిచ్చెక్కుతుంది. మరలా ఆ బొమ్మను భూమిలో నుండి తీసి బయటికి వేస్తే ఆ స్త్రీకి ఆరోగ్యం చేకూరుతుంది.
దీన్ని ఇంగ్లీష్లో కూడా రాశాను. Bury the effigy, immediately the woman goes mad, regains her composure and becomes healthy when when it is unearthed and when it is removed from the earth అనమాట. ఓకే, కుమ్మరివాని చక్రంలోని మట్టి శత్రువు యొక్క కాలి కింద మట్టితో కలిపి గణపతి మూర్తిని చేసి వెల్లుల్లిపాయతో కలిపి, ఇక్కడ అబ్జర్వ్ చేయాలి, ఇక్కడ అక్కడ వేరు ఇక్కడ వేరు, కన్ఫ్యూజ్ అవ్వకూడదు. కుమ్మరివాని చక్రంలోని మట్టి అక్కడ ఇక్కడ అక్కడ స్త్రీ యొక్క ఎడమ కాలి కింద మట్టిని కలిపి చేశాము. ఓకే, చేసి ఏం చేసాము, దాన్ని జపం చేసి వ్యాపకరత పువ్వులు పాతి పెట్టాం. ఇక్కడ అది కాదు, శత్రువు యొక్క కాలి కింద మట్టి కలిపి గణపమూర్తిని చేసి వెల్లుల్లిపాయతో కలిపి మట్టి పాత్రలో పెట్టి విధిపూర్వకంగా పూజ చేయాలి. అది ఇక్కడ, అక్కడ వేరు, అది మళ్ళీ చేయాలి. ఆ తర్వాత ఆ శత్రువు యొక్క ఇంటిలో కుండను పాతి పెట్టినట్టయితే పదిహేను రోజుల్లో ఆ శత్రువు ఉచ్చాటనం అవుతాడు, అంటే ఊరు వదిలి వెళ్ళిపోతాడు, ఏదో ఒక సమస్యలు వచ్చి ఉండలేక చేయలేక వెళ్ళిపోతాడు. నెక్స్ట్, తీవ్రమైన కష్టాలు ఉన్నప్పుడు తన అంగుష్ట ప్రమాణము అంటే బొటనవేలు ప్రమాణంగా శ్వేతార్క లేదా తెల్ల మందార కర్రతో లేదా వేప చెట్టు కర్రతో గణపతిని తయారు చేసి దానికి ఎర్ర చందనం ఎర్ర గన్నేరు పువ్వులతో పూజ చేసి ఒక కుండలో మద్యము పోసి, ఇది అందరూ గుర్తుంచుకోవాలి. చాలామంది డైరెక్ట్గా బజార్ నుంచి సీసా కొనుక్కొచ్చి బాటిల్ ఓపెన్ చేసి అలా పోసేస్తారు భైరవుడికి అని, చాలా తప్పది. ఎందుకంటే దానికి పెద్ద తంతుంది. సూరని సుధగా మార్చవలెను. ఈవెన్ శ్రీచక్రం మీద ఏ దేవత కన్నా అభిషేకం చేసినా కూడా సురను సుధగా మారుస్తారు. దానికి ఉన్నటువంటి కృష్ణశాపం, బ్రహ్మశాపం, శుక్రశాపం అని మూడు రకాల శాపాలు ఉన్నాయి. అట్లా ఆ మంత్రంతో ఆ శాపాన్ని తొలగించి సురను సుధగా అంటే ఆ సారాన్ని అమృతంగా మార్చాలి. దానికి ముద్రలు ఉన్నాయి, దానికి కింద చాలా కథ ఉంది దానికి. ఎందుకంటే కళలావాహం చెయ్యాలి, అగ్ని సూర్య చంద్రకళలు దాన్ని అమృతీకరణ చెయ్యాలి, ఇంత తతంగం ఉంది ఈ గణపతి ప్రతిమను. అంతేగాని అలా చేయకుండా ఏదో బాటిల్ కొనుక్కొచ్చి నేను క్వార్టర్ బాటిల్ ఒక హాఫ్ బాటిల్ తీసి కుండలో పోసారంటే అక్కడ ఏమీ అవ్వదు అది. కాబట్టి ఒక కుండలో మద్యం పోసి ఆ మద్యాన్ని ముందుగా సంస్కారం చెయ్యాలి, సురను సుధగా మార్చాలి. ఈ గణపతి ప్రతిమను అందులో ఉంచి భూమిలో మోచేయి లోతులో అంతే, అది మీద ఒక గొయ్యిని తవ్వి అందులో ఈ మట్టి కుండను పెట్టి మట్టితో పూడ్చేసి ఆ తర్వాత దాని మీద కూర్చుని ఒక పగలు ఒక రాత్రి మూలమంత్రం జపం చేసినట్లయితే ఒక వారం రోజులలో అత్యంత ఘోరమైన ఉపద్రవాల నుండి కూడా వాడు బయటపడతాడు, శత్రులు వశం అవుతారు, ధన సంపద అభివృద్ధి చెందుతాయి. ఇది తథ్యం.
తర్వాత దుష్ట స్త్రీ యొక్క ఎడమకాలి మట్టి, కుమ్మరివాని చక్రంలోని మట్టి సాధకుడు తన మలము మూత్రముతో కలిపి గణేశుడు ప్రతిమను చేసి దానిని మధ్య పాత్రలో పెట్టి, దానిని మధ్య పాత్రలో అంటే మధ్యలో పెట్టాలి, పాత్ర మధ్యలో పెట్టి విధిపూర్వకంగా పూజ చెయ్యాలి. ఆ తర్వాత భూమిలో మోచేయి లోతు గొయ్య త్రవ్వి అందులో ఈ మట్టి పాత్రను పెట్టి పూజ చెయ్యాలి. ఆ తర్వాత దాని మీద అగ్నిస్థాపన చేసి ఎర్ర ముద్ద గన్నేరు పువ్వులతో, ఆలియాండర్ ఫ్లవర్స్, ఓకే అక్కడ తప్పడింది, ఎఫ్ఎల్ఓ డబ్ల్యూఈఆర్ఎస్ అది తప్పడింది, క్షమించండి. వెయ్యి సంఖ్యతో ఆవ నూనెతో కలిపి హోమం చేస్తే ఆ దుష్ట స్త్రీ అతనికి దాస్యం అవుతుంది. The evil woman becomes like a slave. Okay right. తర్వాత అపామార్గము సమిదలచే అంటే ఉత్తరేణి, దీంట్లో మనకి ఎదురుత్తరేణి వేరే ఉంటుంది, అదైతే ఇంకా చాలా మంచిది. హోమము చేస్తే ధన వృద్ధి, భాగ్యవృద్ధి. మూలమంత్రాన్ని గోత్రనామాలతో సంపుటి చేసి జపము చేసినట్లయితే ఆ అముకం నామకుడు, ఆ నామకురాలు అతనికి లేదా ఆమెకి వశమవుతారు. ఇది అండర్లైన్ చేసుకోండి. చాలామంది అడుగుతారు, ఎవరిని మగోడికైనా అన్నీ కూడా ఆడవాళ్ళకి లేవా అని. ఎక్కడ ఉంది మూలమంత్రాన్ని గోత్రనామాలతో సంపుటి. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పురుషుడికి పెళ్ళైనా పెళ్ళి కాకపోయినా గోత్రం ఒకటే, నామధేయస్య అని వచ్చేస్తుంది. కానీ స్త్రీకి అలా కాదు. పెళ్ళి కాకముందు ఒకటి, పెళ్ళైన తర్వాత ఒకటి, భర్త చనిపోయితే ఒకటి, విడాకులైతే ఒకటి. ఇవన్నీ చాలా జాగ్రత్తగా చెప్పుకోవాలి. నెక్స్ట్ అయుతం అంటే దశ సహస్ర సంఖ్య అంటే పదివేలు జపం వలన అధికారులు అనుకూలం అవుతారు. దశనియుతం అంటే దశలక్షత్వ సంఖ్య, అది అంటే అయుతం దశనియుతం అంటే పది పది లక్షల సంఖ్య వలన జనవశీకరణ కలుగుతుంది. తర్వాత నూరు లక్షల జపం వలన అంటే కోటి జపం వలన అణిమాది సిద్ధులు వస్తాయి. అష్టసిద్ధులు అణిమ, మహిమ, గరిమ, లగిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈశిత్వ, వశిత్వ, ఈ సిద్ధులు వస్తాయి. అలాగే ఆవ నూనె, తోక మిరియాలు, తెల్లావాలు, తక్కోళం, నాగకేసరాలు, నింబ సమిధలతో అంటే నిమ్మ అంటే నిమ్మక నిమ్మకాయ చెట్టు సమిధలతో ఇవన్నీ కలిపి, అంటే అక్కడ వేప కాదు, ఇప్పుడు ఇక్కడ అది గుర్తుంచుకో, రావి సమిధలు కాదు, అక్కడ సమిధలు కరెక్ట్గా వాడాలి. నింబ సమిధలతో హోమం చేస్తే శత్రు ఉచ్చాటనం అవుతాడు, అంటే ఊరు వదిలి పోతాడు అని చక్కగా చెప్పింది. ఇదండి ఈ స్వామివారి యొక్క మంత్రం గురించి నేను రేపు సవివరంగా చక్కగా యంత్ర పూజ తో కలిపి అంటే రెండు విభాగాలుగా వేస్తాను. యంత్ర పూజ ఒక వీడియో, మంత్రం ఒక వీడియోగా వేస్తాను. ఏదైనప్పటికీ కూడా శాస్త్రంలో మనం చెప్పింది మాత్రం చాలా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే చాలామంది ఇందులో మంత్రం వేశారు కదా మనం చేద్దాం అనుకుంటారు. పుస్తకే లిఖితాన్ మంత్రాన్ అవలోక్య జపేత్తుయ స జీవన్నేవ చాండాల మృత స్వాచ భవిష్యతి అని ఉంది. అంటే ఏంటంటే గురూపదేశము లేకుండా పుస్తకములోని మంత్రములను లేదా యూట్యూబ్ ఏదన్నా టీవీలో కానివ్వండి చూసి జపము చేయువారు ఈ జన్మలో అనర్థాన్ని మరి వచ్చే జన్మ అత్యంత హీన జన్మని పొందుతారు. కాబట్టి శ్రద్ధాళువులైన వారు ఏమైనటువంటి ఉచ్చారణలో దోషము లేకుండా గురువుతో చెప్పించుకుని వీటిని ఉపదేశం పొంది చేసుకుంటే అది మంచిది అని చెప్తుంది. కాబట్టి ఏంటంటే కక్కుర్తి పడిపోలు. ఇదంతా ఎందుకు తెలియజేస్తున్నానంటే ఒక విధానం ఎలా ఉంటుంది, ఇంత గొప్పది విద్య, ఈ మంత్రంలో ఇంత మహత్వం ఉన్నది ఈ ప్రయోగంలో చా. అంతేగాని ఒక విద్య చేశాము అంటే ఆ విద్యలోనే అన్ని షట్కర్మలు ఉంటాయి, ప్రత్యేకంగా దాని గురించి ఇంకో ఇంకోటి వెళ్ళవసరంలా. అకత చక్రం వేసుకుని అకత చక్ర అకతక చక్రం ప్రకారంగా అరవణం చూసుకుని ఏ బీజ మంత్రంతో మనకు సరిపోతుంది, మన కష్టాలు తీర్చే భగవంతుడు ఎవరు, అతి శీఘ్రంగా మనకి పనిచేసేది ఏంటి అని చూసుకుని వెళితే ఆ దైవమే ఆ దేవతే అన్నీ మనకిస్తుంది. ఇప్పుడు శ్రీ విద్య చేసేవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అన్నీ రావట్లా దాంట్లోనే, అట్లాగే ఇది కూడా అంతే. అంతేగాని ఇవాళ ఒకదానికి ఒక దేవుడు, రేపొద్దున ఇంకొక దానికి ఇంకో దేవుడు, ఇంకో ఇట్లా కాదు. ఒకటే దైవాన్ని ఉపాసించాలి. ఇది ఉపాసన అంటే ఒకటే దైవాన్ని ప్రొద్దున సాయంత్రం అదే దైవాన్ని ఉపాసించాలి, అంతేగాని దైవాలను మార్చకూడదు. అది శుభం భవతు.